ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. వాసిష్ఠ గణపతి మునీంద్రులు భగవాన్ రమణ మహర్షి వారి ప్రియశిష్యులు. గురువుగారి ఆదేశంతో గణపతి మునీంద్రులు వెయ్యి శ్లోకాలు రచించారు అమ్మ ఆ అమ్మవారిని స్తుతిస్తూ ఉమా సహస్రం. అందులో విశిష్టమైన శ్లోకమే అర్చనకాలే రూపగత. పూజించేటప్పుడు అమ్మవారికి రూపం కనిపిస్తుంటుంది. సంస్తుతికాలే శబ్దగత, అమ్మవారిని స్తోత్రం చేస్తుంటే ప్రతి అక్షరంలోనూ అమ్మవారు కనిపిస్తారు. చింతనకాలే ప్రాణగత, అమ్మవారి నామాన్ని జపించేటప్పుడు మన ప్రాణశక్తిలో అమ్మవారు దర్శిస్తుంటారు. ఉచ్ఛ్వాస నిశ్వాసంలో అమ్మవారు దర్శనమిస్తుంటారు. తత్వ విచారే సర్వగత. అసలు అమ్మవారి తత్వం ఏమిటి? సర్వత్రా అమ్మవారే ఉన్నారు. పిపీలికాది బ్రహ్మప్రియంతో అందరిలోనూ అమ్మవారు ఉన్నారు. సర్వగత అద్భుతమైన శ్లోకం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే త్ర్యశీతితమ శ్లోకే ప్రవిశామః. ఇవాళ ఎనభై మూడో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఓడ్యాణపీఠ నిలయ బిందుమండలవాసిని రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత. ఓడ్యాణపీఠ నిలయ బిందుమండలవాసిని రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత. ఓడ్యాణపీఠ నిలయ ప్రథమం, బిందుమండలవాసిని ద్వితీయం, రహోయాగ క్రమారాధ్య తృతీయం, రహస్తర్పణ తర్పిత చతుర్థం. చతుష్పది అయం శ్లోకః. ఓడ్యాణే గిరిజాదేవి. అష్టాదశ శక్తిపీఠాల్లో ప్రసిద్ధమైన పీఠం ఓడ్యాణం. ఓడ్యాణే గిరిజాదేవి, అక్కడ గిరిజాదేవి కనిపిస్తుంటారు. గిరేహ జాత గిరిజ హైమవతీదేవి. ఓడ్యాణ పీఠ నిలయ, ఆ ఓడ్యాణ పీఠమే అమ్మవారి నివాసం. అష్టాదశ శక్తిపీఠాలు విశేషమైన శక్తిపీఠాలు. అందులో ఓడ్యాణ పీఠం చాలా విశేషమైంది. ఓడ్యాణే గిరిజాదేవి.
అటువంటి ఆ పీఠంలో అమ్మవారు దర్శనమిస్తుంటారు. మనలో ఉన్న కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలను తొలగించేస్తారు. సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింసాది దైవీ లక్షణాలను బీజరూపంలో అంకురారోపణ చేస్తారు. అలాంటి అమ్మవారికి నమస్కారం. బిందు మండల వాసుని. శ్రీచక్రంలో మనం గమనించినట్లయితే అన్నిటికంటే మధ్యలో అంటే కోణాలు ఉంటాయి, వివిధ ఆవరణలు ఉంటాయి. ఆవరణలన్నిటికీ మా పైన కోణాలు ఉంటుంటాయి. ఈ కోణాలు ఆవరణలు అన్నీ దేని నుంచి వచ్చాయి? మధ్యలో ఉన్న బిందువు నుంచి వచ్చాయి. ఆ బిందువే అమ్మవారి శక్తి స్వరూపం. ఆ బిందువే శ్రీచక్రస్థిత రూపిణి, శ్రీచక్రస్థిత బిందు రూపిణి లలితా పరాభట్టారిక. అంచేతే బిందు మండలవాసిని, మధ్యలో ఉన్న సూక్ష్మమైన బిందువు అమ్మవారి యొక్క విశేషమైన స్థానం. అంచేతే శ్రీచక్రం అమ్మవారి రూపం అని చెప్తుంటారు. శ్రీచక్రార్చన చాలా విశేషమైనది. అందరికీ శ్రీచక్రాన్ని అర్చించే భాగ్యం దొరకదు. విశేషమైన తత్వం మనకు శ్రీచక్రార్చనలో కనిపిస్తుంటుంది. బిందు మండల వాసిని. శ్రీచక్రంలో మండలాలు ఉంటాయి. త్రికోణాకారంలో ఉండే మండలాలు, నవావరణ మండలాలు. ఆ మండలాలన్నింటిలోనూ మండలం అంటే సముదాయం, విశేషమైన బిందువుల సముదాయమే ఒక మండలం. ఆ మండల మధ్య మండలంలో ఉన్న బిందువు స్థానం అమ్మవారిది. అంతే బిందు మండల వాసిని. శ్రీచక్రంలో ఉన్న ప్రతి బిందువు కూడా అమ్మవారికి నివాసమే. రహోయాగ క్రమారాధ్య. యాగం అంటే ఏమిటి? ఆరాధన. యజ ఆరాధనే. యజ అంటే ఆరాధించుట. అటువంటి యజ అనే ధాతువులోంచి వచ్చిందే యాగ. యాగాలు లోకోపకారం చేసేవి ఉంటాయి. తమకు ఉపకారం ఉపకారం కలగడం కోసం చేసే యాగాలు హోమాలు అంటారు. హోమాలు వేరు, యాగాలు వేరు. హోమం అంటే ఎవరికి వాళ్ళు అమ్మవారి అనుగ్రహం పొందడం కోసం చేసేటటువంటి ఒక ఆహుతిపూర్వక తత్వం హోమం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే స్వాహ అని స్వాహాకారంతో అమ్మవారి నామాన్ని చెప్పుకుంటూ అమ్మవారికి ఆహుతినిస్తున్నాను అని గోఘృతంతో కూడినటువంటి నవధాన్యాలను కానీ మూలికలను కానీ ఆ నామం ఉచ్చరిస్తూ ఆహుతిలో వేస్తారు. అలా ఆవునేతితో కూడిన ఆ నవధాన్యాలు కానీ మూలికలు, మూలికలంటే పలాశం అంటే మోదుగ, బిల్వ, మారేడు, అశ్వత్థ, రావి, వటవృక్ష, మర్రి, తర్వాత ప్రత్యేకంగా గురుస్థానంలో ఉన్న ఔదుంబర వృక్షం ఉంది. ఔదుంబర మేడి చెట్టు అంట, గురుస్థానం అది. ఇవన్నీ కూడా ఔషధీ వృక్షాలు. శమి, జమ్మి, వాటితో ఆ పుల్లలతో ఆ పుల్లలను గోఘృతంలో ముంచి అమ్మవారు నామం చెప్తూ ఓం ఐం హ్రీం హ్రీం శ్రీమాత్రే స్వాహ అని ఆ హోమంలో వేస్తూ ఉంటే ఆ వచ్చే హోమ ధూమం పరిసర పరిసర వాతావరణాన్ని పరిశుభ్రం చేస్తుంది, పరిసరాల కాలుష్యాన్ని నివారిస్తుంది, అమ్మవారికి దివ్యానుగ్రహం కలిగిస్తుంది. అటువంటి విశేషమైన యాగమే రహోయాగము. బహిర్యాగం వేరు, రహోయాగం వేరు. మనం యా యాగం చేయాలనిపిస్తుంది, కానీ చేయడానికి గోఘృతం అందుబాటులో లేవు. ఏదో మనం ఒక చోట కూర్చున్నాం ఇంట్లో, లేదా ప్రయాణంలో ఉన్నాం, అప్పుడు మానసికంగా ఊహించి చేస్తాం. భావనారూప గోచర అమ్మవారు అంటే మానసికంగా ఒక హోమాన్ని ఊహిస్తాం, అక్కడ అమ్మవారి నామాన్ని ఉచ్చరిస్తూ గోఘృతంతో కూడినటువంటి నవధాన్యాన్ని వేస్తుంటాం. అది ఊహాత్మకం. ఇది రహోయాగ క్రమారాధ్య, ఎవరు రహస్యంగా ఎవరికి వారు మానసికంగా చేసే అద్భుతమైన యాగం రహోయాగం. దీనికి ఎవరి అనుమతి అక్కర్లేదు, ఎవరికి వాడు చేసుకోవచ్చు. ఊహామాత్రంతో వచ్చేది, భావనామాత్ర స్వరూపిణి అమ్మవారు. రహస్తర్పణ తర్పిత, రహస్తర్పణ తర్పిత. ఈ రకంగా రహోయాగం చేస్తూ అమ్మవారి యొక్క నామాలు జపం చేస్తూ అమ్మవారి యొక్క నామాలు ఉచ్చరిస్తూ తర్పణాలు ఇస్తే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాతరం తర్పయామి, ఓం ఐం హ్రీం లలితా పరాభట్టారికాం తర్పయామి, దేవీం తర్పయామి, సంధ్యాం తర్పయామి, సావిత్రీం తర్పయామి, సరస్వతీం తర్పయామి, లక్ష్మీం తర్పయామి. ఇలా అమ్మవారి నామాలను ఉచ్చరిస్తూ తర్పణాలు ఇస్తుంటే, అంటే ఈ రెండు చేతుల మీదుగా అమ్మవారి నామాన్ని ధ్యానిస్తూ ఆ పవిత్రమైన గంగోదకాన్ని అలా విడిచిపెడుతుంటే అది తర్పణములు అంటారు. ఈ తర్పణాలంటే అమ్మవారు చాలా ఇష్టం. రహస్తర్పణ తర్పిత, అది మానసికంగా చేస్తే ఇంకా రహస్యం రహస్యంగా చేసేది. రహోయాగం, రహస్తర్పణం, ఈ రెండింటితోనూ అమ్మవారు చాలా సంతోషిస్తారు. ఓం ఐం హ్రీం శ్రీం ఓర్జాణపీఠనిలయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బిందుమండలవాసిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రహోయాగక్రమారాధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రహస్తర్పణదర్పితాయై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. స్వస్తి.